INTUC పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శిగా విజయ్ మోహన్ నియామకమయ్యారు. గురువారం గోదావరిఖని జనక్ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్ జనక్ ప్రసాద్ నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా విజయ్ మోహన్ మాట్లాడుతూ కార్మికుల హక్కుల సాధన, యూనియన్ బలోపేతం కోసం కృషి చేస్తానని, తన నియామకానికి కృషి చేసిన జాతీయ అధ్యక్షుడు డాక్టర్ జి సంజీవరెడ్డి, రాష్ట్ర చీఫ్ వైస్ ప్రెసిడెంట్ జనక్ ప్రసాద్, మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు మక్కాన్ సింగ్, బాబా సలీం పాషా, ధర్మపురి వడ్డేపల్లి దాస్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
ఈ దేశంలో చాలా విశేషమైన రోజు నెహ్రూ గారి బాలల దినోత్సవం సందర్భంలో ఈరోజు నాకు ఐఎన్టీయూసీ రాష్ట్ర చీఫ్ వైస్ ప్రెసిడెంట్ గారు మరియు మినిమం వేజ్ బోర్డు చైర్మన్ గారు వీరు ఈరోజు నాకు Peddapalli district I N T U C general secretary post నియామకం చేసినందుకు నాకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఇది ఈ నియామకం ప్రతి కార్మికుల విషయంలో ఐఎన్టీయూసీ బలోపేతం చేస్తూ మినిమం వేజ్ బోర్డు చైర్మన్ గారికి వివరిస్తూ కార్మికుల సమస్యల ప్రతి విషయంలో మినిమం వేజ్ ఎక్కడ ఉంటే తక్కువ ఉంటే అక్కడ పనిచేస్తారని గర్వంగా చెప్తూ ఈరోజు ఎలాంటి తప్పులు చేయకుండా ఐఎన్టీయూసీ సిద్ధాంత ప్రకారంగా నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.